ఖమ్మం జిల్లాలో యూరియా కష్టాలు కొనసాగుతున్నాయి. కొణిజర్లలో యూరియా కోసం రైతులు క్యూ లైన్లు కనిపిస్తున్నాయి. రైతులకు సరిపడా యూరియా సరఫరా చేయాలంటున్నారు రైతులు. కొణిజర్ల మండలంలో వేలాది ఎకరాల్లో మొక్కజొన్న పంట సాగు చేశారు. పంటను కాపాడుకునేందుకు యూరియా కోసం రైతులు ఇబ్బందులు పడుతున్నారు. ఖమ్మం జిల్లా మధిర నియోజకవర్గ పరిధిలోని చింతకాని సొసైటీ దగ్గర కూడా యూరియా కోసం బారులు తీరారు రైతులు. పంట చేతికందే తరుణంలో యూరియా కోసం రైతులు ఇబ్బందులు పడుతున్నారు. తిండి తిప్పలు మాని యూరియా కోసం ఎదురు చూస్తున్నా దొరకడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. TV nine స్క్రీన్ పైన దృశ్యాలు చూడొచ్చు. ఖమ్మం జిల్లాలోని దృశ్యాలు ఇవి. యూరియా కష్టాలు కొనసాగుతున్నాయి. యూరియా కోసం క్యూ లైన్లలో రైతుల పడిగాపులు కనిపిస్తున్నాయి. రైతులకు సరిపడా యూరియా దొరక్క క్యూ లైన్లలో రైతులు ఒకరికొకరు తోసుకుంటున్న పరిస్థితి, కొట్టుకుంటున్న పరిస్థితి. మేము ముందొచ్చామంటే మేము ముందొచ్చాము, యూరియా మాకే రావాలి, వెనక నించున్న వాళ్ళకి ఎక్కడ యూరియా అయిపోతుందో అని ముందు నించున్న వాళ్ళతో గొడవ పడుతున్న దృశ్యాలు చూడొచ్చు. మహిళలు, వృద్ధులు, పెద్దవాళ్ళందరూ కూడా యూరియా కోసం ఎంతమంది క్యూ కట్టారో కనిపిస్తోంది. ఇంతగా నిజామాబాద్ జిల్లా నుంచి ఇవే దృశ్యాలు చూసాము. ఇప్పుడు ఖమ్మం జిల్లా కొణిజర్ల మండలంలో కూడా వేలాది ఎకరాల్లో మొక్కజొన్న పంట సాగు చేశారు. అయితే పంటను కాపాడుకునేందుకు రైతులు పడుతున్న కష్టాలు ఇవి. యూరియా కోసం ఇబ్బందులు పడుతున్నారు రైతులు. రైతులకు సరిపడా యూరియా సరఫరా చేయాలని రైతులంతా డిమాండ్ చేస్తున్నారు.